మీకు ఇప్పుడైతే ఒక మ్యాజిక్ చూపిస్తా, ఆ మ్యాజిక్ చూసి మీకు మైండ్ బాద్ది. ఇక్కడైతే ఎవడు లేడు. మనోడికి ఎవడో ఏడబ్ల్యూఎంతో షాట్ ఇచ్చేసాడు. మనోడు పైన ఉన్నాడని చెప్పాడు. మనోడికి మెడికంత ముందు హీల్ కొడదాం. మన దగ్గర వై ఉంది, అది మన ఈడోడ బ్యాక్ సైడ్ నుంచి కొట్టేస్తున్నాడు. వీడికి థామ్సన్ ఇచ్చేద్దాం. వీడికి హెడ్ షాట్ సోనియా పడింది. మనోడికి ఈలోపు ట్రీట్మెంట్తో హెడ్ హీల్ కొడదాం. అది వీడైతే లెగ్ సైడ్ కూడా మళ్ళీ మళ్ళీ కొట్టేసాం మనం. ఏం పర్లేదు, ఈయన కిల్ చేద్దాం. ఇంకా వచ్చారు, కిల్లి పాప వచ్చింది. కిల్లి పాప నాన్ స్టాప్ కొట్టేస్తుంది. ఇదైతే 11-6 అంటుంది థామ్సన్. ఈ డ్యామేజ్ ఇచ్చా మనోడు నాకు అయిపోయాడు. వీడికి హెడ్ పడింది. వీడి దగ్గర ఉంటుంది మ్యాజిక్ షో. ఇప్పుడు మ్యాజిక్ చూడండి మామూలుగా ఉంటుంది. మెడి వేద్దాం. ఇది క్రోన్ వేసి మరొకరు రివైవ్ చేస్తాడు ఇప్పుడు. అది ఇది చూడండి కిల్లి పాపకు మ్యాజిక్. ఇది మ్యాజిక్ మామూలు మ్యాజిక్ కాదు ఇది. అది ఫుల్ స్క్వాడ్ వచ్చింది. అయినా కానీ వీడికి ఇటు సావడు, ఎంత కొట్టినా మనం తెచ్చాం. అదే మ్యాజిక్ ఎలా ఉంది, మామూలు లేదు కదా. నాకైతే మైండ్ పోయింది ఒక దెబ్బకి. అది మనమైతే ఇంకో మ్యాచ్ స్టార్ట్ చేసాం. ఇక్కడైతే వీడు ఫైర్ చేస్తున్నాడు. బ్యాక్ సైడ్ వెహికల్ వేసుకున్నాడు వస్తున్నాడు. మనోడు చచ్చాడు. రివైవ్ చేయాలి వెళ్ళి. వీడు చూడండి వెళ్ళిపోయే పనిలోనే ఉన్నాడు, ఏమీ కనెక్ట్ కావట్లా. వీడు పారిపోయే పనిలోనే ఉన్నాడు. మనం ఏం చేయలేం. మనోడు రివైవ్ కొడదాం ఫాస్ట్గా, ముందు సూపర్ రివైవ్ కొట్టేద్దాం. బ్యాక్ సైడ్ తరిమేస్తున్నారు మనల్ని. గబాన ఫాస్ట్గా వెనకాల గ్లూవాల్ వేసుకొని మనం వెళ్ళిపోదాం. ల్యాండ్ మైన్ కూడా పెట్టేసాం. ఇక్కడ పర్మనెంట్ కవర్ తీసుకుని అప్పుడు కొడదాం. వీడికి ల్యాండ్ మైన్ డ్యామేజ్ పడింది. 48 హిట్ షాట్. వీడు నాకైతే అయిపోయాడు. వీడెవడు ఇద్దరు నాక్ చేశాడు. మనకైతే ఓసీ కిల్లులు 2 వచ్చినాయి చాలులే. అది వీడికి దండం పెట్టాలి మనం. మనోడైతే దిగేశాడు. మనోడి దగ్గర మార్క్ చూపిస్తుంది. ఇదిగో ఈడెవడో వచ్చాడు. వీడికైతే ఓ ఒకడు కాదు ఇద్దరు. వీడు చూడండి 100 బుల్లెట్ గన్నులతో కూర్చుని కాల్చే పని ఉన్నాడు. వీడికైతే ఓన్లీ రెడ్ పడింది. మనం ఏం చేయలేం ఇంకా. అది వీడు ఓరియన్ వేసుకున్నాడు. మళ్ళీ మనం కూడా వేద్దాం. మనం ఏం తక్కువ అయింది ఓరియన్ వేయటం. మన మొదటికి ఓరియన్ స్పెషలిస్ట్. అది వీడైతే పగలగొట్టే పనిలోనే ఉన్నాడు. 100 బుల్లెట్ గన్ వేసుకొని పర్మనెంట్ కవర్కి వెళ్దాం అర్జెంటుగా. ఓ చాలామంది ఉన్నారు ఇక్కడ. వీడు చూడండి బాంబులు గన్ వేస్తున్నాడు. మనం అయితే మెడికిట్ వేసి తిరిగి వెళ్దాం. అప్పుడు వీడి పని చెప్దాం. ఏరి నాకు తెలిసి రే నాకైనా రివైవ్ ఇచ్చి ఉంటాడు. వీడికి అయితే కొట్టేద్దాం. ఇది కిల్లి పాప ఏరుతుంది. కిల్లి పాపకైతే హెడ్ షాట్ పడింది. ఏడు ఇందాటి నుంచి M1 downloads అని ఎగిరి ఎగిరి పడుతున్నాడు. వీడికి ఇప్పుడు ఇద్దాం యూఎంపీతో రెడ్ నెంబర్స్. అది పడింది. మనం ముందే ప్రిడిక్ట్ చేస్తాంగా, ముందే హెడ్ షాట్ పడిపోద్దని. మనోడి దగ్గర అయితే ఇంకా మార్క్ చూపిస్తుంది. దీని అయితే కిల్ చేద్దాం కిల్లి పాపని. అది లోపల ఈడెవడో సడన్గా వచ్చేసాడు బాటిగాడు. మనం ఏం చేయలేం ఇంకా దీనికి. ఇదైతే ఓవర్ ట్రాక్ వెళ్ళిపోయింది. ఈడెవడు సల్మాన్ ఖాన్లా వెహికల్ మీదకి వచ్చేసాడు డైరెక్ట్గా. ఇక్కడ 2 స్క్వాడ్లు అయితే కొట్టుకుంటున్నాయి. మనం అర్జెంటుగా చుప్ చాప్గా వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. వీడు చూడండి డెవలప్ పాపం వాడి మీదకి ఎగబడ్డారు. ఒకరిని చేసి నలుగురు కలిపి కొట్టారు. మనమైతే ఏం చేయలేం. ఇక్కడైతే ల్యాండ్ మైన్ కూడా ఉంది. ఈడెవడో కొట్టేస్తున్నాడు తల కుందీలు తలకాయడు. అర్జెంటుగా బ్యాక్ వెళ్ళిపోవాలి. బ్యాక్ వెళ్ళి అప్పుడు మనం కొట్టాలి. ఈడు ల్యాండ్ మైన్ పెట్టాడు వాడు బాటిగాడు.
మనమైతే ఇక్కడికి వచ్చేసాం. వీళ్ళైతే ఇంకా కొట్టుకుంటున్నారు. వీడికైతే ఓవర్ ట్రాక్ వెళ్ళిపోతుంది మరి దారుణంగా. ఏందో మరి. ఇక్కడ బొక్కలోంచి కొట్టేద్దాం. పెయిన్ బండ్లు వేసుకున్నాడు వచ్చాడు, ఈ కిల్ చేద్దాం. ఈడోడు గ్లూవాల్ వేసాడు అల్లోడు. మన దగ్గర సెకండ్ స్కిల్ ఉంది, దాంతో మళ్ళీ నాకు చేద్దాం వీళ్ళని. ఇదిగో వెక్టార్ వీడికి ఈ బాట్ గాడు ఇందాక నుంచి భయం వేసింది ఈయన చూస్తే నాకు, బాట్ గాడిని చూస్తే. అది ఈయనైతే కిల్ చేద్దాం. వీడికి రెండోసారి డాలక్టర్లు దొరకకూడదని కోరుకుందాం. 600 బుల్లెట్లు అంటే వీడి దగ్గర. ఈడోడు బ్యాక్ సైడ్ మళ్ళీ మనోడైతే మళ్ళీ చేర్చాడు. బ్యాక్ వెళ్ళిపోదాం, గ్లూవాల్ వేసుకుంటాం. మనోడికి రేవ్ ఇచ్చి అప్పుడు రష్ చేద్దాం. మన వెస్ట్ అయితే పూర్తి సగం ఎగరగొట్టేశారు. సైలెన్సర్ దొరికింది చాలులే. అది ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయి ముందు తర్వాత రివైవ్ కొట్టి అప్పుడు చూద్దాం వీళ్ళ సంగతి ఏందో. అసలు ఎట్టాలి, రష్ మీద రష్, రష్ మీద రష్. ఈడోడు దిగుతున్నాడు బాట్టుగాడు. ఈడు ఏంది అలా పెయిన్ బండిలో మనోడికైతే రివైవ్ కొడదాం ముందు. అది ఈడోడు వెహికల్ వేసుకొని పోతున్నాడు. పోతే పోనీ మనం ఏం చేయలేం. ఇదిగో పెయిన్ బండ్లు లోపల బాట్టుగాడు అటు ఇటు అటు ఇటు తిప్పేస్తున్నాడు బీటుకి ఇలాగా. అది ముందు ఈడ నుంచి మేము రిపేర్ కిట్ ఒకటి వేద్దాం, వెస్ట్ ఎగిరిపోయేటట్టుంది. అది ఈడెవడో వచ్చాడు. వీడికైతే బాడీ షాట్ అయితే బాడీ షాట్, లేకపోతే ఓవర్ డ్రాగ్, మనం ఏం చేయలేము ఇంకా. ఈడు చూడండి వెహికల్ ఎక్కాడు. వీడికైతే వెహికల్లో కొట్టేసాం. పైన నుంచి వాడు కొడుతున్నాడు బాట్టుగాడు. కిల్లు చేద్దాం. నాకేం ఈ రోజుల్లో నాకైతే కిల్లులు రావట్లా, మనం ఏం చేయలేము ఇంకా. అది వీడిని కొడదాం. ఇందాక వీడు ఎగబడ్డాడతా, మనోడు నాకైపోయాడు. మనోడు రివైవ్ కొడదాం ముందు. అది గబాన గ్లూవాల్ వేసుకొని రివైవ్ కొడితే అప్పుడు మనకు టెన్షన్ తీరిద్ది. అది మెడికిట్ ఒకటి వేద్దాం గబాన. వీడేమో పైనుంచి కొట్టే పనిలో ఉన్నాడు బాట్టుగాడు. మన మెడిగా నోడు తీసుకొని మనోడికి కొడదాం మనం. అది మనోడు ఆగట్లేదు. సగం అయితే నిండింది, మిగతా సగం వచ్చిన తర్వాత మనం అప్పుడు రష్ చేద్దాం వాడి మీదకి. పక్కింట్లో ఇంకా ఇద్దరు ఉన్నారు. ఏడి పైన ఏడు బాట్టుగాడు రానే రావట్లా జోన్ వచ్చినా కానీ. మనోడికైతే ఇదిగో ఎదురింట్లో కూడా పరిగెట్టాడు ఇప్పుడు దెయ్యంలాగా. అది వాడినైతే కొడదాం ముందు. ఏడి ఇటు రానే రాడు బాట్టుగాడు. ఈఓవి వేసాడు బాట్టుగాడు. అది మనం అయితే రష్ చేద్దాం ముందు. ఏడి ఇటు నూబుగాడు అసలు దొరకనే దొరకట్లే ఇల్లు. ఈ ఇంట్లో ఉండి తిప్పిస్తానే ఉన్నారు. మార్కు కూడా రావట్లేదుగా, ఎక్కడికి వెళ్ళారా ఇల్లు. ఈడెవడో దిగుతున్నాడు, ఇప్పుడు వచ్చింది మార్క్. అది ఏడీడు బాట్టుగాడు పైన ఈడెవడు పైన నుంచి అది వదిలేడు. అదిగో పైన పైన కనపడ్డాడు. వీటికైతే 20 ఏళ్ళు పోతుంది XM8. అప్పుడప్పుడు బాగానే పడింది. మనోడు నాకైపోయాడు. ముగ్గురున్నారంట. ముందు మెడికిట్టేసి ఆ ముగ్గురు మీదకి దూకేద్దాం మనం. అదిగో లూటేడుతున్నాడు బాట్టుగాడు. తట్సేగాడికి ఓన్లీ బాడీ షాట్. ఇంకొకడు ఉన్నాడు ఎవడో, అది వీడిని కూడా కొడదాం. వీడికైతే ఫుల్ డ్యామేజ్ ఇచ్చాడు అనుకుంటా మనోడు. వీడిని కూడా కొట్టేద్దాం. మనల్ని కొట్టేశాడు, ఇంకేం చేయలేము మనం. ఈ వీడియోకి ఇంతే friends. Like, share, subscribe. Bye friends, bye.